ఉన్నది మొత్తం పోతుంది. ఇంకా కరెంట్ మీటర్లు వస్తాయి. ఇప్పటికే కరెంట్ మీటర్లు సిద్ధం అవుతున్నాయి, మీటర్లకు పెట్టాలని, కరెంటు మీటర్లు పెట్టాలి వ్యవసాయానికి అని సిద్ధం అవుతున్నాయి. కరెంటు ఛార్జీలు పెంచాలని చెప్పి సిద్ధం అవుతుంది. రాసి పెట్టుకొని మేము అన్నది అది వాస్తవం అవుతుందా కాదా అని ఖచ్చితంగా ఎలక్షన్ తర్వాత ఇది జరుగుతుంది. కనుక మీరు అప్రమత్తం లేకపోతే నష్టపోయేది మీరే. ఇప్పటికే ఎవడు భూములు దేకేటోడు లేడు. పొరపాటున యాభై ఐదు ఎకరాలు పది ఎకరాలు నోడు భార్య పిల్లలకి ఏమైనా అయితే అర్ధ ఎకరం అమ్మితే అంటే కొనేటోడు లేడు. ఇలా చాలా మంది కాంగ్రెస్ పార్టీ ఓటేసి సంబరపడుతుండొచ్చు, కానీ ఒక్కసారి ఆలోచన చేసుకోరు. మీరు ఓటేసిండ్రు కదా, కాంగ్రెస్ పార్టీకి ఓటేసారు కదా, ఒక ఐదు ఎకరాలు ఉన్నాయినా ఒక్కసారి వెనక్కి పోయి ఆలోచన చేయండి. మేము అధికారంలో ఉన్నప్పుడు తక్కువ తక్కువ ఒక ఇరవై ఐదు లక్షలకు ఎకరా ఉండే. ఐదు ఎకరాలకు ఎంత అవుతుంది? కోటి ఇరవై ఐదు లక్షలు అయింది. ఇవాళ మీరు ఓటు వేసిర్రు కదా, నీ భూమి రేటు వేలో చూసుకో, యాభై లక్షలు తగ్గిపోయింది. అంటే నీవు ఒక ఓటేసి నీ ఆస్తిని తగ్గించుకొని, నీ యూరియా బస్తాలు లేక పడిగాపులు కాసి, పోలీసులతో దెబ్బలు తిని, తిట్లు తిని, సోషల్ మీడియాలో ఏదైనా మా పోస్ట్ పెడితే కేసు అయిపోయి, కరెంటు లేక చేనులకు నీళ్ళు ఎండిపోయి, ఇలా తాగే నీళ్లను కూడా క్లోరినేషన్ చేసే పరిస్థితి లేదు. ఎప్పుడు రోగాలు వచ్చి చచ్చిపోతారో తెలియని పరిస్థితి ఏర్పడ్డది. కనుక దయచేసి ఆలోచన చేయండి. మంచి ప్రభుత్వాన్ని పోగొట్టుకొని ఎలా ఏదో నసతో మీరు ఓటేసి తెప్పించుకున్నారు. ఇలా ఏమైందో మీరే ఆలోచన చేసుకోండి. కాంగ్రెస్ నాయకులే ఆలోచన చేసుకోండి, కాంగ్రెస్ కార్యకర్తలు ఆలోచన చేసుకోండి, గ్రామాల పరిస్థితి ఆలోచన చేసుకోండి. మీకేమైనా లాభమైందా? మీరు ఓటు వేయడం వల్ల ఎవరికి లాభమైంది చెప్పండి. కనీసం మీ ఊర్లో ఒక రైతుకు లాభమైందా, ఒక వికలాంగులకు లాభమైందా, లేకపోతే ఒక రైతు కూలీలకు లాభమైందా, లేకపోతే ఎవరికి లాభమైంది? రిటైర్డ్ అయిన ఉద్యోగులకు లాభమైందా, కాంట్రాక్ట్ ఉద్యోగులకు లాభమైందా, ఏం లాభమైంది చెప్పండి. ఆలోచన చేసుకొని కనీసం స్థానిక సంస్థలలో మీరు గెన మెజారిటీతో గెలిపించుకుంటే కనీసం ఉన్న స్కీమ్లన్నీ ఆగిపోతాయి. అరే మొత్తాన్ని మొత్తం పోయింది, రెవల్యూషన్ వస్తుందని. ఇలా చాలా మంది ఏం చెప్తారంటే ఈ రాష్ట్రంలో దేశంలో ఎక్కడ లేనటువంటిది శ్రీలంకలో, తర్వాత మొన్న ఇక్కడ నేపాల్లో, ఫిలిప్పీన్స్లో ప్రజలు తిరగబడుతున్నారు. ఆ పరిస్థితి వస్తుంది ఏదో ఒక రోజు అని చెప్తున్నారు. మరి కనీసం మీరు స్థానిక సంస్థలలో మీరు గెలిపించుకోకపోతే బీఆర్ఎస్ పార్టీని వాళ్ళు అబద్ధాల మీద అబద్ధాలు ఆడి అదే నిజం అనుకుని మళ్ళీ ఉన్నది పోతాయి. దయచేసి అప్రమత్తంగా ఉండండి మీరు. ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ శ్రీరామరక్ష, బీఆర్ఎస్ పార్టీ అన్ని వర్గాలకు లాభం జరుగుతుంది. కనుక వచ్చిన ప్రతి ఒక్కరి ఇంట్లో కార్డు పెట్టుకొని ఈ బాకీ కార్డుని బాకీ కార్డులని చెప్పాల.
నా మాజీ సర్పంచ్ మాజీ సర్పంచ్లకు కాంట్రాక్టర్ పని చేసిన వాళ్ళకి పైసలు లేదు.
ఇలా ఎంత అయోమయం ఉందంటే సర్పంచ్ పనిచేస్తే ఇప్పుడు బిల్లులు పది పది పదిహేను శాతం పర్సెంటేజ్లు.
అవి ఇచ్చినాకనే పోతామన్నారు ఎలక్షన్కి.
ఇక ఎలక్షన్లో అది ఇచ్చిన తర్వాత పోతామని అన్ని అట్లా ఎన్నో ఇచ్చిరా బాబు.
అవును.
నిన్న మొన్న నలభై రెండు శాతం రిజర్వేషన్ కూడా ఇస్తాను. మరి నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చిపోతారా, ఇవ్వకుండా పోతారా? మరి గెలిచినాక వాళ్ళ వాళ్ళ పరిస్థితి ఏమవుతుంది? మొత్తం రాజకీయ వ్యవస్థని అస్తవ్యస్తంగా చేసి పడేసింది. ఎవడు అడిగిన వాళ్ళు అడిగినరు, ఎవడు అడగలే వాళ్ళు ఇచ్చిస్తామన్నారు. కనుక దయచేసి మీరు అందరూ ఆలోచన చేయాలి.